Welcome to my channel. ఎవరైతే మొదటిసారి నా వీడియో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరి శైవ కవిత్రయంలో
శైవ కవిత్రయంలో మూడోవారు పాల్కురికి సోమనాథుడు. ఇతను పదకొండు వందల అరవై పన్నెండు వందల నలభై మధ్య కాలంలో జీవించినటువంటి కవి. ఇతని యొక్క తల్లిదండ్రులు శ్రీయాదేవి, విష్ణురామిదేవుడు. ఇతను పాలకుర్తి జనగామ దగ్గర వరంగల్ జిల్లా వాసి. ఇతని యొక్క దీక్షా గురువు గురులింగం, కవితా గురువు కరస్థలి విశ్వనాథయ్య, శిక్షా గురువు కట్టకూరి పోతిదేవర. ప్రసిద్ధి దేశీ కవితోద్యమకారునిగా, ప్రథమాంధ్ర విప్లవ కవిగా, ద్విపద ప్రక్రియకు ఆద్యునిగా, తెలంగాణ ఆది కవిగా ప్రసిద్ధి చెందినటువంటి కవి పాల్కురికి సోమనాథుడు. ఇతని యొక్క విశేషాలు చూస్తే సంస్కృతాంధ్ర కన్నడ భాషల్లో పండితునిగా పద్యకృతులు ఇతను రాయటం జరిగింది. అనుభవసారం, చతుర్వేద సారం, చెన్నమల్లు సీసములు, వృషదీప శతకము. అలాగే కొన్ని లఘు కృతులు కూడా ఈయన రాయటం జరిగింది. అవి బసవ రగడ, నమస్కార గద్య, పంచప్రకార గద్య, శరణు బసవ గద్య, బసవాష్టకం, బసవోద్ధారణం లాంటి లఘుకృత్యాలు రాయడం జరిగింది. అలాగే కొన్ని ద్విపద కావ్యాలు బసవ పురాణం, పండితారాధ్య చరిత్రం, మల్లమ్మదేవి పురాణం, ఇది ఆలాభ్యం. సంస్కృత గ్రంథాలైనటువంటి సోమనాథ భాష్యం, రుద్రభాష్యం, త్రివిధ లింగాష్టకం, వృషభాష్టకం, బసవోద్ధారణం, సోమనాథాస్తవం ఇవన్నీ కూడా సంస్కృత గ్రంథాలు. కన్నడలో సద్గురు రగడ, చెన్నబసవ రగడ, శరణు బసవ రగడ. అలాగే కొన్ని రచన శిల్పం అల్పాక్షరములను అనల్పార్థ రచన ఆయన యొక్క రచన యొక్క శిల్పం. జీవ సమాధి శివైక్యం ఈయన మైసూర్ రాష్ట్రం బెంగళూరు జిల్లా కళాక్షేత్రంలో కలదు. తెలుగు సాహిత్యానికి ప్రథమ యుగకర్త నన్నయ్య కాగా రెండవ యుగకర్తగా మన పాల్కురికి సోమనాథుడిని విమర్శ విమర్శకుల యొక్క అభిప్రాయం అని చెప్పవచ్చు. దేశీ కవితను అభి అభివృద్ధి చేసిన వారు పాల్కురికి సోమనాథుడు. పాల్కురికి సోమన కాకతీయ రాజుల కాలానికి చెందినవాడు. ఆంధ్రదేశంలో మతం పరంగా, సాహిత్యం పరంగా మహోన్నత విప్లవంను తెచ్చిన మొట్టమొదటి కవి పాల్కురికి సోమనాథుడు. తెలుగు కవితా ప్రపంచంలో ప్రథమాంధ్ర విప్లవ కవి పాల్కురికి సోమనాథుడు. దేశీ కవితా పతాకాన్ని తెలుగు సాహితీ లోకంలో ప్రతిష్ఠించిన ఘనత పాల్కురికి సోమనాథునిదే.
తెలుగు స్వతంత్ర కావ్య రచనకు శ్రీకారం చుట్టిన మొట్టమొదటి కవి పాల్కురికి సోమనాథుడు. తెలుగులో దేశీయ ఛందోరీతుల సృష్టికర్త పాల్కురికి సోమనాథుడు. దేశీయ ఛందమైన ద్విపదకు పట్టాభిషేకం చేసిన మొట్టమొదటి కవి పాల్కురికి సోమనాథుడు. ఉదాహరణ రచనకు మార్గదర్శకుడు పాల్కురికి సోమనాథుడు. గమనిక, తెలుగు రచనల్లో మణిప్రవాళ శైలిని ప్రవేశపెట్టిన మొట్టమొదటి కవి పాల్కురికి సోమనాథుడు. అలాంటి పాల్కురికి సోమనాథుని యొక్క కృతులు సమీక్షలు ఒకసారి మనం గమనించినట్టయితే ఆయన యొక్క సమీక్షలో మొదటిది అనుభవసారం. అనుభవసారం పాల్కురికి సోమనాథుని తొలి కృతి అనుభవసారం. తెలుగులో వెలిసిన తొలి నిర్వచన కావ్యం అనుభవసారం. పాల్కురికి సోమన తన అనుభవసారాన్ని అమిత శివభక్తుడు తన మిత్రుడు అగు గొడగి త్రిపురారికి అంకితమిచ్చాడు. పాల్కురికి సోమన అనుభవసార కావ్యాన్ని శ్రీతో ప్రారంభించి మంగళ మహాశ్రీతో ముగించాడు. అనుభవసారంలో మొత్తం పద్యాల సంఖ్య రెండు వందల నలభై మూడు. అనుభవసారంలో నూట అరవై మూడు పద్యాలు ఏ ఛందస్సులో కానవస్తున్నాయంటే కంద పద్యంలో కనిపిస్తూ ఉంటున్నాయి అనుభవసారంలో. అనుభవసారంలోని ప్రధాన కథా వస్తువు వీరశైవ ధర్మాలు. పాల్కురికి సోమనాథుడు తన అనుభవసారంలో ఎనిమిది సీస పద్యాల్లో ఎవరిని స్తుతించారంటే పండితారెద్దుని. పాల్కురికి సోమనాథుడు తన అనుభవసారంలో ఏ కవిత్వాన్ని పొందుపరిచాడంటే చిత్ర కవిత్వం. షట్స్థల వివరమున్న శైవ గ్రంథాన్ని అనుభవసారం. పాల్కురికి సోమనాథుడు ఏ రచనలో కందపద్యంలో ద్విప్రాస త్రిప్రాసలు ప్రయోగించారంటే అనుభవసారంలో రాయటం జరిగింది. ఇది పాల్కురికి సోమనాథ గారిది మొదటి కృతి అనుభవ సారం. రెండవది చతుర్వేద సారం. పాల్కురికి సోమనాథుని రెండవ కృతి చతుర్వేద సారం. పాల్కురికి సోమన రచించిన చతుర్వేద సారాన్ని బసవలింగ శతకం అన్న నామాంతరము కలదు. పాల్కురికి సోమనాథుని చతుర్వేద సారం మూడు వందల యాభై ఏడు సీసపద్యాలు గల రచన. చతుర్వేద సారం ఏ రచనకు తెలుగు అనువాదం అంటే సంస్కృత సోమనాథ భాష్యం. బసవ శబ్ద విచారం, బసవ నామోచ్చరణ మహిమగల కృతి చతుర్వేద సారం. శివ శివా గన్నుండు గవ గవచమిచ్చియు జడే ఈ పద్యం ఏ కావ్యంలో అంటే చతుర్వేద సారంలో నుండి. అలాగే వృషదీప శతకం తొలి తెలుగు సమగ్ర శతకం వృషదీప శతకం. సంఖ్యా నియమము మకుట నియమం కలిగి మొదటి శతకము వృషదీప శతకము. వృషదీప శతకము నూట ఎనిమిది చంపకోత్పత్తమాలతో రచింపబడింది. సాహిత్య విమర్శకులు పరిశోధకుల ప్రకారం తొలి తెలుగు శతకము వృషదీప శతకం. బసవ బసవ బసవావృషాధిప అనే మకుటంతో రచింపబడిన శతకం వృషదీప శతకం.
ఉద్ధత భక్త వృద్ధ వినితోత్తమ సిద్ధ అనే పద్యంలో ఎందులోనిదంటే వృషదీప శతకం. వృషదీప శతకం ఎవరి స్తుతి స్తుతి రూపమైనదంటే బసవేశ్వర స్తుతి. వృషదీప శతకంలో ఇరవై మూడు మంది శివభక్తులు చ చరిత్రలను సమగ్రంగా చెప్పబడింది. పాల్కురికి సోమనాథుడు తన అష్టభాష ప్రావీణ్యమును ప్రదర్శించిన రచన వృషదీప శతకం. అలాగే చెన్నమల్లు సీసం. చెన్నమల్లుడు అనగా శ్రీశైలం మల్లన్న స్వామి. సో పాల్కురికి సోమనాథుడు తను <clears throat> శివైక్యం పొందే సమయంలో చేసిన రచన చెన్నమల్లు సీసాలు. చెన్నమల్లు సీసాలు ముప్పై రెండు సీస పద్యాలు రచన. షట్స్థల విజ్ఞానం గురించి సోమనాథుడు రచించిన గ్రంథమే చెన్నమల్లు సీసనం. బసవ రగడ. తెలుగు తెలుగు రగడ కావ్యం బసవ రగడ. ద్విపద వలె రెండు పాదముల సహాయంతో నడిచే మరో కవితా ప్రక్రియ రగడ. బసవ రగడలోని మొత్తం పాదాలు నూట ఎనిమిది. తెలుగు లాక్షణికుల పేర్కొన్న రగడ భేదాలు తొమ్మిది. కన్నడ భాషలో గల రగడ భేదాలు మూడు. బసవరంగం బసవ రగడలోని మకుటం ఏదంటే శరణు బసవ. బసవ రగడకు గల మరో పేరు బసవాన్నోత్తర శతనామం. బసవోద్ధారణం తొలి తెలుగు ఉదాహరణ కావ్యం బసవోద్ధారణం. తెలుగులో ఉదాహరణ కావ్యం ప్రక్రియకు ఆద్యుడు పాల్కురికి సోమనాథుడు. ఉదాహరణ కావ్యం అచ్చమైన దేశీయ కవిత ప్రక్రియకు చెందినది. పాల్కురికి సోమనాథుడు మొదట బసవోద్ధారణ కావ్యాన్ని తెలుగులో రచించి ఆ తర్వాత సంస్కృత సాహిత్యంలోకి అనువాదించారు. కలిక ఉత్కాలిక అనునవి ఉదాహరణ కావ్యంలో భాగాలు. పాల్కురికి సోమనాథుని కలం నుండి జాలువారిన మరో ఉదాహరణ కావ్యమే పండితారోధ్య పండితోదాహరణం. పండితోదాహరణమును సేకరించిన వారు బిరదరాజు రామరాజు. పండితోదాహరణము పాల్కురికి సోమనాథుని కృతి కాదు అన్నవారు విడదవోలు వెంకట్రావు. ఉదాహరణ కావ్య స్వరూపం. విభక్తి పద్యాలు ఎనిమిది, విభక్తి పద్యాలు ఎనిమిది, కలికల పద్యాలు ఎనిమిది, ఉత్కలికల పద్యాలు. ఒక అశ్వశాంత పద్యం కానీ అశ్వశాంత పద్యం కానీ ఉంటాయి. గమనిక: ఉదాహరణ కావ్యంలో మొత్తం ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు పద్యాలు మాత్రమే ఉంటాయి. ఉదాహరణ కావ్యం స్తుతి రూపమైనది. నమస్కార గద్య. సంస్కృత కృతిలాగా కనిపించే సోమనాథుని గద్య కృతి నమస్కార గద్య. పాదానికి పదహారు మాత్రలు చొప్పున నూట పద్దెనిమిది పదాలు పాదాలు గల సోమనాథుని గద్య కృతి నమస్కార గద్యతో మనము చెప్పవచ్చు. ద్విపద కావ్యాలు సమీక్ష. మొదటిది ద్విపద కావ్యాల్లో మనం దాన్ని ఒకసారి చూసినట్టయితే మొదటిది బసవ పురాణం. తొలి తెలుగు పురాణం బసవ పురాణం. ప్రథమాంధ్ర దేశీ పురాణం బసవ పురాణం. ప్రప్రథమ వీర శైవ పురాణం బసవ పురాణం. తొలి తెలుగు స్వతంత్ర పురాణం బసవ పురాణం. పంచ లక్షణాలు లేని పురాణం బసవ పురాణం.
వీరశైవులకు నిత్యం పారాయణ గ్రంథం బసవ పురాణం. బసవ పురాణం ఏడు ఆశ్వాసాల ద్విపద కావ్యం. బసవ పురాణం కృతిపతి సంగమన సంగనమాత్యుడు గొబ్బూరి విభుడు. బసవర పురాణ కావ్యానికి కథాశ్రోత గొబ్బులూరి సంగన సంగనమాత్యుడు. సిపి బ్రౌన్ ప్రకారం బసవ పురాణంలో మొత్తం ఆరు వేల రెండు వందల ఎనభై ద్విపదలు ఉన్నాయని, పాడుకోవడానికి వీలైనటువంటి దేశీ కవితా ప్రక్రియ ద్విపద. వీరశైవ మత స్థాపకుడు బసవన పదకొండు వందల అరవై రెండు కాలానికి చెందిన కవి. బసవన చాళుక్య రాజుగా బిజ్జలుని దండనాయకుడు. బసవ పురాణ కావ్యం నందలి ప్రధాన ఇతివృత్తం మహాపురుషుడగు బసవ చరిత్ర. బసవన నందీశ్వరుని అవతారమని వీరశైవుల నమ్మకం. తెలుగులో సమకాలీన సమాజమును తొలిసారిగా చిత్రించిన సాంఘిక కావ్యమే బసవ పురాణం. బసవ చరిత్ర గలది కావున బసవ పురాణం అనేది పేరు వచ్చింది. తెలుగు నుండి సంస్కృతంలోకి అనువదించబడిన తొలి తెలుగు గ్రంథం బసవ పురాణం.
ముఖ్య గమనిక: కావ్యంలో బసవన చరిత్రతో పాటు డెబ్బై ఐదు మంది శివభక్తుల కథలు చక్కగా చిత్రించబడ్డాయి. పాల్కురికి సోమన తన బసవ పురాణంలో గొడగూచి, బెజ్జమహాదేవి, ఉడుమూరి కన్నప్ప, ముగ్ధ సంగయ్య, చిరుతొండనంబి, మడివేలు మచ్చయ్య, ఉద్భటుడు, కిన్నెర బ్రహ్మయ్య, సకత సుమతి రాజయ్య లాంటి అల్ప పాత్రలకు కావ్య ప్రవేశం కల్పించారు. పరమేశ్వరుణ్ణి తన కుమారునిగా భావించి బెజ్జమహాదేవి కథ బసవ పురాణ తృతీయాశ్వాసమునందు కలదు. తల్లి గలిగిన నేల తపసిగానిచ్చున, తల్లి గలిగిన నేల తలజడల్గట్టున అని శివుని గురించి ఆలోచించిన పాత్ర బెజ్జమహాదేవి. శివలెంక మంచిన పండితుడిని కథ ఏ కావ్యంలో గలదంటే బసవ పురాణంలో. గౌరీషు తల మీద దైవంబు లేదని తల ఇచ్చి వడయుదును అంటూ పాల్కురికి సోమనాథుడు తన పండితారాధ్య చరిత్ర అన్న ద్విపద కావ్యంలో శైవమత ఆవేశాన్ని చాటుకున్నారు. బసవాయనగ విన్న బౌసలుండెల పసులకు నైనను ప్రబలదే భక్తి భ భవస నీ కోడవల్లే భక్తి అన్న పద్యం పాల్కురికి సోమన బసవపురాణంలోనిది. తెలుగు మాటలంగా వలదు వేదములు కొలది కాచుడు అన్న పద్యం ద్వారా సో పాల్కురికి సోమన ఆంధ్ర భాషాభిమానం చాటుకున్నాడు. బాలుపోడా తోలుశిరమున్ భాషసురుల్ గిలుపారు కన్న వెన్నెల తల సేదు కృత్తు కమునుండిన వేలు వేలు పుటల్ నవల్లుతూ అన్న తెలుగు మాటలతో కూడిన పద్యం పాల్కురికి సోమనాథుని వృషదీప శతకంలోనిది. కూర్చెద ద్విపదలు కోర్కైధైవర అన్న కవి పాల్కురికి సోమనాథుడు. ఊరుతర పద్య గద్యోక్తుల కంటే సరసమైన ఎరిగిన జాను తెనుగు అన్న కవి పాల్కురికి సోమనాథుడు. బసవ పురాణం ప్రబంధం అని పాల్కురికి సోమనాథుడే స్వయంగా పేర్కొన్నారు. బసవ పురాణం మప్పుగా రచించితివి బసవ పురాణ ప్రబంధమునందు అంటూ పండితారాధ్య చరిత్ర దీక్షా ప్రకరణంలో భక్తులను కీర్తించారు.
అల్పక్షరముల నల్పర్తర రక్షణ కల్పించుటయే కదా కవికి వివేకంబు అని పాల్కురికి సోమనాథుడు బసవ పురాణం ద్వారా ఆయన రచనా శైలిని గురించి ఇక్కడ చెప్పుకొస్తున్నాడు. ద్విపదకు ప్రాసయతిని నిలపటం, ఆశ్వాసాలుగా విభజించటం మొదటగా చేసిన వారే పాల్కురికి సోమనాథుడు. ద్విపదను వైవాహిక ముస్మిక హేతువని పేర్కొన్నారు పాల్కురికి సోమనాథుడు. గమనిక: పాల్కురికి సోమనాథుని ద్విపద బసవ పురాణంను పద్యకావ్యంగా పిడుపర్తి సోమన రాశారు. బసవ పురాణ కావ్యాన్ని సంస్కృతంలో అనువదించింది శంకరాచార్యులు. బసవ పురాణ కావ్యాన్ని కన్నడంలోకి అనువదించిన వారు భీమకవి. రెండవది పండితారాధ్య చరిత్ర. పాల్కురికి సోమనాథుని చివరి కృతి పండితారాధ్య చరిత్ర. పాల్కురికి సోమనాథుడు ముదిమి వయసులో రాసిన కావ్యం పండితారాధ్య చరిత్ర. పండితారాధ్య చరిత్ర కావ్యానికి ఆదిశ్రోతి సురామాత్యుడు. పండితారాధ్య చరిత్రలో మొత్తం ఎనిమిది ద్విపద పద్యాలున్నాయి. పదకొండు వేల తొమ్మిది వందల పది ద్విపద పద్యాలు. పండిత ప్రకరణము గల సోమనాథుని కృతి పండితారాధ్య చరిత్ర. పండితారాధ్య చరిత్రలో మొత్తం ఎనిమిది ప్రకరణలు ఉన్నాయని ఐదు ప్రకరణలు ఎన్ని అంటే ఐదు ప్రకరణలు ఉంటాయి. దీక్ష, పురాతన, వాద, మహి, పర్వత ప్రకరణలు గల కృతి పండితారాధ్య చరిత్ర. సంగీత, నాట్య, రసవాద, వైద్యాది శాస్త్ర పరిజ్ఞానం గల కృతే పండితారాధ్య చరిత్ర. శివరాత్రి జాగరణ వర్ణన గల సోమనాథుని కృతి పండితారాధ్య చరిత్ర. తెలుగులో జీవిత చరిత్ర రచనకు ఆద్యుడు పాల్కురికి సోమనాథుడు
అని విమర్శకుల అభిప్రాయం. తెలుగువారి తొలి విజ్ఞాన సర్వస్వంగా పండితారాధ్య చరిత్రను విమర్శకులు కీర్తిస్తున్నారు. తెలుగువారి తొలి జీవిత చరిత్ర అనదగిన కావ్యం పండితారాధ్య చరిత్ర. శివకవులలో రెండవ వాడైన మల్లికార్జున పండితారాధ్యుని చరిత్రతో పాటు బసవ పురాణంలో చెప్పక మిగిలిపోయిన శివభక్తుల కథలు పండితారాధ్య చరిత్రలో కావ్యంలో కనిపిస్తాయి. ఈ కావ్యంలోని పాల్కురికి సోమనాథుడు మల్లికార్జున పండితుని శివ కవి కవి మల్లుడు అని కీర్తించారు. పండితారాధ్య చరిత్ర తెలుగు జాతి తొలి విజ్ఞాన సర్వస్వం అని పేర్కొన్న విమర్శకులు తిమ్మవాల కోదండరామయ్య. సోమనాథుడు పద కవిత్వమునకు సరస్వత గౌరవమును సంపాదించిన ప్రథమాచార్యుడు అన్న విమర్శలు ఎవరంటే విమర్శకులు పింగళి లక్ష్మీకాంతం. భక్తిరస జలపాతాలు పాల్కురికి ద్విపద ప్రక్రియలు అన్న విమర్శకులు జీవి సుబ్రహ్మణ్యం. గమనిక: పాల్కురికి సోమనాథుని ద్విపద పండితారాధ్య చరిత్రను పద్యకావ్యంగా శ్రీనాథుడు రాశాడు. పండితారాధ్య చరిత్రను సంస్కృతంలో అనువదించిన వారు గురురాజ కవి. మార్గదేశి జానుతెనుగు అన్న పరిశోధన గ్రంథకర్త శ్రీవడ్లమూడి గోపాలకృష్ణ. వీరశైవాంధ్ర వాగ్మయం అన్న పరిశోధన గ్రంథకర్త శిష్ట రామకృష్ణ శాస్త్రి. పాల్కురికి సోమనాథుడు అన్న పరిశోధన గ్రంథకర్త బండారు తమ్మయ్య.
శైవ కవిత్రయంలో ముగ్గురు కవులను కంప్లీట్ అయింది. మరి శివకయుగంలో ఇతర కవులు వారి యొక్క వివరాలు ఇక్కడ మనం చూద్దాం. శివకవి యుగం ఇతర కవులు మొదటివారు యాదవాక్కుల అన్నమయ్య. ఇతను పన్నెండు వందల నలభై రెండు కాలానికి చెందిన కవి. జన్మస్థలం గోదావరి మండలం పటిష్ట గ్రామం. ఇలవేల్పు వీరభద్రస్వామి. గురువు దూదిగొండ సోమేశ్వరద్యుతుడు. రచన సర్వేశ్వర శతకం. నూట నలభై రెండు మధ్యమ శార్దుల పద్యాలు కలవు. రెండవ కవి చక్రపాణి రంగణ. కాలం.